హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి పంచలోహంలో రింగ్ అయితే ఇస్తానని చెప్పాను. ఇదిగోండి, పగడం రింగ్ అయితే ఉంటుంది. 300 వర్తబుల్ గల రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెట్టి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకైతే ఈ వీకు సాటర్డే రోజు గివ్ అవే అనేది ఉంటుందండి. డ్రా తీస్తాను. డ్రాలో గెలుపొందిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు, సారీ, ఈరోజు ఐటమ్ అయితే పంచలోహంలో, ప్యూర్ పంచలోహంలో తాళీ చైన్స్ అండి. చూద్దాము. 15 నెలలు గ్యారంటీ అయితే ఉంటుందండి. గ్యారంటీ కార్డు అయితే రాసి ఇవ్వడం జరుగుతుంది మీకు. ఆ గ్యారంటీ కార్డు మీ దగ్గర పెట్టుకొని నల్లబట్టం కానీ ఏదన్నా రిమార్క్ వస్తే కనుక మాకు ఆ కార్డుతో సహా మాకు 100 రూపీస్ పే చేసినట్లయితే, పే చేసి మాకు పంపించినట్లయితే మళ్ళీ మీకు కొత్త ఐటమ్ అయితే పంపించడం జరుగుతుందండి. ఆన్లైన్లో ఎక్కడ చూసినండి ఎవరైనా సరే ఇట్లా గ్యారంటీ కార్డు ఇవ్వటం కానీ ఇట్లా ఏమి ఉండదండి. మన ఛానల్లో మాత్రమే ఇట్లా ఇస్తున్నాము. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. టూ లైన్స్ వస్తుందండి. ఇట్లాగా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. చైన్ అయితే కొంచెం భారతీ చైన్ లాగా మోడల్ కూడా ఉంటుంది. నల్లపూసలు కూడా చూడండి ఎంత క్వాలిటీ గలయో. క్రిస్టల్స్ అండి, అస్సలు నల్లబడవు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. లెంత్ కూడా 30 ఇంచెస్ ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. చక్కగా సూత్రాలు కట్టుకోవచ్చు. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. చాలా బాగుంటుందండి. నల్లపూసలతో పని లేకుండా 2 in 1గా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. 1650 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే అవుతుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 1650 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ లింకులు అయితే ఉంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. గ్యారంటీ కార్డు అనేది ఉంటుంది. 15 నెలలు గ్యారంటీ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. నల్లబట్టం కానీ మీకు ఏమన్నా రిమార్క్ కనుక వచ్చినట్లయితే మేము ఇచ్చిన కార్డు మాకు మళ్ళీ వాట్సాప్లో, సారీ, మళ్ళీ కనుక పంపించినట్టయితే మీకు మళ్ళీ కొత్తది పంపించడం జరుగుతుందండి. కొత్త చైన్ అయితే పంపించడం జరుగుతుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. గ్యారంటీ కార్డు ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 1350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 1350 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసే కొన్ని ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుందండి. చాలా బాగుంటుంది. 13 ఇంచెస్ ఉంటుంది. 1350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, భారతీ చైన్ అండి. భారతీ చైన్లో కొంచెం బ్రాడ్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. 30 ఇంచెస్ ఉంటుంది ఇది కూడా. అందరూ ఎవరైనా సరే 30 ఇంచెస్ కావాలి అని అడుగుతున్నారని తెప్పించామండి. 30 ఇంచెస్ చాలా పొడవు వస్తుంది. సూత్రాలు కట్టుకుంటే ఇంకా పొడవు వస్తుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది, చాలా బాగుంటుంది. భారతీ చైన్ అండి. 15 నెలలు గ్యారంటీ ఉంటుందండి. గ్యారంటీ కార్డు అయితే రాసిస్తాము. 15 నెలలు ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే అనేది ఉంటుందండి. ఇది వచ్చేసరికి కొంచెం సన్నగా ఉంటుందండి. బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. చైన్ కూడా చూడండి, నైస్గా ఉంటుందండి. చైన్ అయితే సన్నగా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. 30 ఇంచెస్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా 15 నెలలు గ్యారంటీ అనేది ఉంటుందండి. మన దగ్గర షార్ట్ చైన్స్ కూడా ఉన్నాయి. పంచలోహంలో షార్ట్ చైన్స్ ఉన్నాయి. రేపు పెడతానండి వీడియో అయితే. ఎవరికైనా కాలేజీ గర్ల్స్ కానీ జెంట్స్కి కానీ ఎవరికైనా బాగుంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. 1350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చంద్రముఖి ప్యాటర్న్లో వస్తుందండి. చైన్ అయితే ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇది కూడా అంతేనండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. చాలా పొడవు వస్తుంది, చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఏ డౌటు లేదు. హాట్ వాటర్ పడ్డా ఏదైనా సరే ఏమి ఉండదండి. హాట్ వాటర్ పడ్డా ఏం కాదు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. నల్లబడితే కనుక 15 నెలలు గ్యారంటీ ఉంది కాబట్టి మళ్ళీ చైన్ మాకు పంపించవచ్చు. గ్యారంటీ కార్డు పంపిస్తాం. దాంతోపాటు చైన్ పంపించి ఒక 100 రూపీస్ కనుక పే చేసినట్లయితే మీకు మళ్ళీ కొత్తదైతే పంపించడం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. 1350 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇన్స్టాలో కూడా మా పేజీని ఫాలో అవ్వండి. Sri vijaya collection అని ఉంటుంది. మా పేజీని ఫాలో అయ్యి ఇన్స్టాలో కనుక ఏదన్నా ఐటమ్ బై చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది, సారీ, గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.